ప్రముఖ సినీ గేయ రచయిత డాక్టర్ వడ్డేపల్లి కృష్ణ కన్నుమూశారు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈ ఉదయం గుండెపోటుతో నిమ్స్ ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. సిరిసిల్ల పట్టణంలో చేనేత కుటుంబంలో జన్మించిన వడ్డేపల్లి హైదరాబాద్ చైతన్యపురిలో స్థిరపడ్డారు. సి నారాయణరెడ్డి గారి రచనల స్ఫూర్తితో సినిమా పరిశ్రమలోకి అడుగుపెట్టిన కృష్ణ భైరవద్వీపం, పెద్దరికం సహా పాటలు రాశారు. ఎక్కడికి వెళ్తుందో మనసు, లావణ్య విత్ లవ్ బాయ్స్ చిత్రాలకు దర్శకత్వం వహించారు. అంతరించిపోతున్న గోవులపై గోభాగ్యం అనే డాక్యుమెంటరీ చిత్రాన్ని తీశారు. ఆ చిత్రం ఇంటర్నేషనల్ షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్లో బహుమతులు గెలుచుకుంది. బతుకమ్మ, ఆత్మహత్య, నేతన్నలు వంటి డాక్యుమెంటరీలను తీసి జాతీయ స్థాయిలో స్పెషల్ జ్యూరీ అవార్డులు అందుకున్నారు. టెలివిజన్లో భక్తకవి పోతన, భారతీయ సంస్కృతి శిఖరాలు వంటి సీరియల్స్ను డైరెక్ట్ చేసి బుల్లితెర ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. రచయితగా, దర్శకుడిగా, వ్యాఖ్యాతగా, నంది అవార్డ్స్ కమిటీ చైర్మన్గా, international children's film festival jury మెంబర్గా, పాడుతా తీయగా పాటల కార్యక్రమానికి జడ్జిగా, ఇలా బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరు పొందిన కృష్ణ బలగం చిత్రంలో కాకి పురాణం చెప్పే పాత్రలో అలరించారు. మాజీ ప్రధాని వాజ్పేయి, ముఖ్యమంత్రులు ఎన్టీఆర్, రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా పలు పురస్కారాలు అందుకున్నారు.